హిందూ ధర్మం గ్రంథాలు. హిందూ ధర్మం గ్రంథాలు రెండు ప్రధాన విభాగాలుగా ఉన్నవి. అవి ఒకటి శృతులు అంటే వేదాలు, రెండు స్మృతులు అంటే ధర్మశాస్త్రాలు, ఇతిహాస పురాణాలు మొదలైనవి. శృతులు ఇవి అత్యంత ప్రాచీనమైనవి, సనాతనమైనవి. వేదాలను శృతులు అని పిలుస్తారు. శృతులు అనగా విన్నవి, పరమేశ్వరుడి నుండి ఋషులు తపస్సు ద్వారా దర్శించినవి, విన్నవి. వేదాలు మానవ రచనలు కావు. ఋషులు మంత్రద్రష్టలే కానీ మంత్రకర్తలు కారు. వేదం అన్న పదము విద్ అనే ధాతువు నుంచి పుట్టినది. విద్ అనగా జ్ఞానం. మొదట వేదాలు అన్నీ కలగలిపి ఉండేవి. మానవాళికి సులభంగా అందివ్వడం కోసం వ్యాసమహర్షి వేదాలను 4 భాగాలుగా విభజించారు. అందువలన ఆయన వేదవ్యాసుడు అయ్యారు. 4 వేదాలు ఒక్కొక్కటిగా: 1 ఋగ్వేదం, 2 యజుర్వేదం, 3 సామవేదం, 4 అథర్వణ వేదం. ఋగ్వేదం దేవతలను ఆరాధించుట, దేవతాస్తుతి మంత్రాల సంకలనం. ఋగ్వేదంలో 10 మండలాలు ఉన్నాయి. ఋగ్వేద మంత్రాలు రుక్కులు. ఋగ్వేదాన్ని పఠించే పురోహితుడు హోత్రి. 2 యజుర్వేదం యజ్ఞయాగాదులకు సంబంధించిన మంత్రాలు, యజ్ఞమండపాల నిర్మాణం, యజ్ఞం చేయు విధానం గురించి ఇందులో ప్రస్తావించబడ్డాయి. యజుర్వేదం 2 భాగాలుగా ఉంది. 1 శుక్ల యజుర్వేదం, 2 కృష్ణ యజుర్వేదం. యజుర్వేద పురోహితుడు అధ్వర్యు. 3 సామవేదం యజ్ఞయాగాదుల్లో దేవతలను ఆహ్వానించుట కొరకు రాగయుక్తంగా పఠించే మంత్రాలు సామములు. సామవేదం సంగీత గానవేదం. శాస్త్రీయ సంగీతానికి మూలం సామవేదం. సామవేదం పఠించే పురోహితుడు ఉద్గాత్రి. 4 అథర్వణ వేదం. ఇందులో ఆరోగ్యం, ఆయుర్వేదం, సంరక్షణ, శత్రునాశనం మంత్రాలు, తంత్రాలు, బ్రహ్మజ్ఞానం గురించిన మంత్రాలు తెలుపబడ్డాయి. అథర్వణ వేదమును పఠించే పురోహితుడిని బ్రహ్మ అంటారు. వేదం ఉదాత్త, అనుదాత, స్వరిత, ఏకశృతి స్వరాలతో పఠించబడుతుంది. వేదాలు 4 భాగాలుగా విభజించబడ్డాయి. అవి: 1 సంహిత. ఇది వేదమంత్రాల సంకలనం. ఋగ్వేద సంహిత దేవతాగణాల స్తుతి. యజుర్వేద సంహిత యజ్ఞయాగాదులను నిర్దేశిస్తుంది. సామవేద సంహిత వేదమంత్రాలు గానం చేసే విధానం గురించి తెలుపుతుంది.
అథర్వణ వేద సంహిత అనేక లౌకిక విషయాలను, ఆయుర్వేదం, బ్రహ్మజ్ఞానం గురించి తెలుపుతుంది. 2 బ్రాహ్మణం. సంహితలోని మంత్రాలకు వ్యాఖ్యానాలు, యజ్ఞ విధానాలు ఇందులో ప్రస్తావించబడ్డాయి. ఋగ్వేదానికి 2, యజుర్వేదంకి 6, సామవేదానికి 10, అథర్వణ వేదంకు 1, మొత్తం 19 బ్రాహ్మణాలు కలవు. 3 అరణ్యకాలు. వానప్రస్థం, అరణ్యక జీవనం, తత్వచింతన గురించి అరణ్యకాలు ప్రస్తావించాయి. 4 ఉపనిషత్తులు. ఉప సమీపంలోని, దిగువ అంటే కింద, షత్ అంటే కూర్చోవడం. గురువు సమీపంలో కింద కూర్చొని జ్ఞానాన్ని తెలుసుకోవడం. ఉపనిషత్తులు బ్రహ్మం, ఆత్మ, మోక్షం, జ్ఞానం, మాయ అనే విషయాల గురించి వివరించాయి. ఉపనిషత్తులు 108. ఋగ్వేదానికి 10, యజుర్వేదంకు 50, సామవేదంకు 16, అథర్వణ వేదంకు 32 ఉపనిషత్తులు కలవు. అందులో ప్రధానంగా 10 లేక 12 ఉపనిషత్తులు మాత్రమే ప్రాచుర్యం పొందాయి. సంహితలు, బ్రహ్మణాలు కర్మకాండ గురించి ప్రస్తావిస్తే అరణ్యకాలు, ఉపనిషత్తులు జ్ఞానకాండను ప్రస్తావించాయి. ఉపవేదాలు. 1 ధనుర్వేదం, యుద్ధానికి సంబంధించినది. 2 స్థపత్య శిల్పవేదం, నిర్మాణాలకు సంబంధించినది. 3 గంధర్వ వేదం, సంగీతం, గానం, నృత్యంకు సంబంధించినది. 4 ఆయుర్వేదం, వైద్యానికి సంబంధించినది. 5 అర్ధవేదం, రాజ్యం, ఆర్థిక విషయాలకు సంబంధించింది. కొందరు దీన్ని ఉపవేదంగా భావించరు. వేదాంగాలు. వేదాధ్యయనం చేయటం కొరకు, వేదాన్ని అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే వేద సాహిత్యమే వేదాంగాలు. వేదాంగాలు 6. అవి శిక్ష, కల్ప, వ్యాకరణం, నిరుక్తం, ఛందస్సు, జ్యోతిష్యం. 2 స్మృతులు. స్మృతులు ధర్మశాస్త్రాలు. స్మృతి అనగా గుర్తించుకున్నది. శృతుల తర్వాత ప్రమాణ గ్రంథాలు స్మృతులు. స్మృతులు మానవ జీవన విధానమును తెలిపే ధర్మశాస్త్ర గ్రంథాలు. స్మృతులు 18. అవి మనుస్మృతి, బృహస్పతి స్మృతి, దక్ష స్మృతి, గౌతమ స్మృతి, యమస్మృతి, అంగీరస స్మృతి, యాజ్ఞవల్క్య స్మృతి, ప్రచేత స్మృతి, శతాతప స్మృతి, పరాశర స్మృతి, సంవర్త స్మృతి, ఔషనస స్మృతి, శంఖస్మృతి, లిఖిత స్మృతి, ఆత్రేయ స్మృతి, విష్ణు స్మృతి, ఆపస్తంభ స్మృతి, హరిత స్మృతి అనునవి. ఇవి కాక ఉపస్మృతులు 18.
కలియుగమున ఆచరించు ధర్మాలు పరాశర శృతిలో వివరించబడ్డాయి. షడ్దర్శనాలు 6. న్యాయం గౌతముడు, యోగ పతంజలి, వైశేషిక కణాద, పూర్వమీమాంస జైమిని, ఉత్తరమీమాంస బాదరాయణ, సాంఖ్య కపిలుడు. ఆగమాలు. ఆగమాలు హిందూ ధర్మంలో చాలా ప్రాముఖ్యత కలిగిన గ్రంథాలు. ఇవి దేవతారాధన, ఆలయ నిర్మాణం, పూజా విధానాలు, యోగ సాధన మొదలైన అంశాలను వివరించే ధార్మిక శాస్త్రాలు. ఇవి వేదాల్లో కనిపించే సిద్ధాంతాలకు తోడుగా ఆచరణాత్మక, వైదిక మరియు తాంత్రిక విధానాలను వివరించాయి. తెలుగు భాషలో ఆగమాల గురించి మీకు పూర్తిగా వివరంగా అందిస్తున్నాను. ఆగమాల నిర్వచనం. ఆగమం అనే పదం సంస్కృతంలో ఆ ప్లస్ గమం అనే రెండు పదాల కలయిక. ఆ అంటే వచ్చినది, గమం అంటే గమనించేది అని అర్థం. ఆగమం అనగా దైవజ్ఞానం వచ్చిన మార్గం అని అర్థం. ఆగమం అనగా శాస్త్రం అని కూడా అర్థం కలదు. ఆగమాల వర్గీకరణ. హిందూ మతంలో ఆగమాలు మూడు ప్రధాన శాఖలుగా వర్గీకరించబడ్డాయి. ఒకటి శైవ ఆగమాలు. శివుడిని పరమేశ్వరునిగా పూజించే విధానాలు, శైవమత సూత్రాలు ఇందులో ఉంటాయి. మొత్తం 28 శైవ ఆగమాలు ఉన్నాయి. వాటిలో ప్రసిద్ధమైనవి కమికాగమం, యోగజాగమం, దీప్త ఆగమం, విష్ణుక్రాంత ఆగమం. రెండు వైష్ణవ ఆగమాలు. విష్ణువు ప్రధాన దైవంగా పూజించే విధానాలు, ఆలయ నియమాలు ఉంటాయి. వీటిని పంచరాత్ర మరియు వైఖానస అని రెండు ప్రధాన ఉపవిభాగాలుగా విభజిస్తారు. పంచరాత్ర ఆగమాలు విష్ణువు యొక్క వివిధ అవతారాల గురించి వివరిస్తాయి. వాసుదేవ, సంకర్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ. వైఖానస ఆగమాలు ముఖ్యంగా ఆలయాచారాలపై దృష్టి పెడతాయి. మూడు శాక్త ఆగమాలు. ఇవి దుర్గాదేవి, లలితాదేవి, కాళీదేవి వంటి శక్తి రూపాల ఆరాధనకు సంబంధించినవి. వీటిని తంత్రాలు అని కూడా అంటారు. ఇందులో కుండలిని, యంత్రాలు, మంత్రాలు, నవరాత్రి పూజా విధులు ఉంటాయి. ఆగమాలలో ప్రధాన విషయాలు: ఒకటి మూర్తి నిర్మాణం. దేవతామూర్తులను ఎలా తయారు చేయాలో శిల్పశాస్త్రానికి సంబంధించిన నియమాలు. రెండు ఆలయ నిర్మాణం. వాస్తుశాస్త్రం ప్రకారం ఆలయ నిర్మాణం ఎలా ఉండాలో, గర్భగృహం, ద్వారాలు, ధ్వజస్తంభం మొదలైన అంశాలుంటాయి. మూడు పూజా విధానాలు. దైవారాధన, నిత్య పూజ, ఉత్సవాలు, హోమాలు, అభిషేకాలు ఎలా నిర్వహించాలో ఇందులోని ప్రధాన అంశాలు.
పురాణాలు. పురాణవం భవతి, ప్రాచీనమైనదైనా కొత్తగా ఉండేదాన్ని పురాణం అంటారు. పురాయే అభూత్, ప్రాచీన కాలంలో ఇలా జరిగింది అని తెలిపే శాస్త్రమే పురాణం. పురాణాలను వ్యాసమహర్షి అందించారు. పురాణాలు 18. వీటిని అష్టాదశ పురాణాలు అని అంటారు. వీటితో పాటుగా 18 ఉపపురాణాలు కలవు. బ్రహ్మ, వశిష్ఠుడు, శక్తి, పరాశరుడు, కృష్ణద్వైపాయనుడు అంటే వేదవ్యాసుడు, శుకమహర్షి. ఇది ఇప్పటి వ్యాసమహర్షి వంశానుక్రమం. వ్యాసుడు ప్రతి ద్వాపరయుగంలోనూ అవతరిస్తాడు. వ్యాసుడు అనేది ఒక పదవి. రాబోయే ద్వాపరయుగంలో అశ్వత్థామ వ్యాసుడు కాగలడు. పురాణాలు వరుసగా 1 మత్స్యపురాణం, 2 మార్కండేయ పురాణం, 3 భాగవత పురాణం, 4 భవిష్య పురాణం, 5 బ్రహ్మ పురాణం, 6 బ్రహ్మ వైవర్తర పురాణం, 7 బ్రహ్మాండ పురాణం, 8 వరాహ పురాణం, 9 వామన పురాణం, 10 వాయు పురాణం, 11 విష్ణు పురాణం, 12 అగ్ని పురాణం, 13 నారద పురాణం, 14 పద్మపురాణం, 15 లింగ పురాణం, 16 గరుడ పురాణం, 17 కూర్మ పురాణం, 18 స్కాంద పురాణం మొదలైనవి. రామాయణం వాల్మీకి మహర్షి రచించిన ఆదికావ్యం శ్రీరాముని దివ్య చరితమును తెలియజేస్తుంది. రామాయణాన్ని వాల్మీకి మహర్షి 24,000 శ్లోకాలతో శ్రీ సీతారాముల పుణ్యచరితమును ఆదికావ్యంగా అందించారు. నారద మహర్షి వాల్మీకి ముని సంభాషణ మొదలుగా వేటగాడు క్రౌంచపక్షుల్లో ఒకదాన్ని బాణంతో చంపగా అది చూసి శోకతప్త హృదయుడై హృదయం ద్రవించి చేసిన శ్లోకం ఛందోబద్ధమైన శ్లోకంగా రామాయణ రచనకు మూలమవుతుంది. మానీషాద ప్రతిష్టాం త్వమగమః శాశ్వతీ సమాహ యత్ క్రౌంచ మిథునాదేకం అవధీహి కామమోహితం. రామాయణం 7 కాండాలతో రచించబడింది. ప్రతి కాండం సర్గ అనే ఉపభాగాలను కలిగి ఉంటుంది. రామాయణంలోని సప్తకాండాలు: 1 బాలకాండ, 2 అయోధ్యాకాండ, 3 అరణ్యకాండ, 4 కిష్కింధాకాండ, 5 సుందరకాండ, 6 యుద్ధకాండ, 7 ఉత్తరాకాండ.
మహాభారతం పంచమ వేదంగా పిలువబడే మహాభారతాన్ని వేదవ్యాస మహర్షి 1,00,000 శ్లోకాలతో 18 పర్వాలతో రచించారు. మహాభారతంలోని భాగాలను పర్వాలు అంటారు. మహాభారతం కురువంశం, కౌరవుల పాండవుల జీవితం గురించి తెలుపుతుంది. మహాభారతంలోని 18 పర్వాలు: 1 ఆది పర్వం, 2 సభాపర్వం, 3 అరణ్య పర్వం, 4 విరాట పర్వం, 5 ఉద్యోగ పర్వం, 6 భీష్మ పర్వం, 7 ద్రోణ పర్వం, 8 కర్ణ పర్వం, 9 శల్య పర్వం, 10 సౌప్తిక పర్వం, 11 స్త్రీ పర్వం, 12 శాంతి పర్వం, 13 అనుశాసనిక పర్వం, 14 అశ్వమేధ పర్వం, 15 ఆశ్రమవాస పర్వం, 16 మౌన పర్వం, 17 మహాప్రస్థానం, 18 స్వర్గారోహణ పర్వం. మహాభారతం 18 రోజుల పాటు 18 అక్షౌహిణుల సైన్యంతో జరిగిన ఒక మహాసంగ్రామం. ఉపనిషత్తుల సారమైన మోక్షమార్గం, బ్రహ్మజ్ఞానం గురించిన మోక్షశాస్త్రమైన శ్రీమద్భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో యుద్ధ ప్రారంభంలో శోకసంతప్తుడై సందిగ్ధంలో ఉన్న అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు 700 శ్లోకాలతో తెలుపుతాడు. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.